ఏపీలో కొన్ని ప్రైవేట్ కాలేజీల దౌర్జన్యాలు రోజురోజుకు పెచ్చుమీరుతున్నాయి. పేద విద్యార్థుల కోసం ప్రభుత్వం అందిస్తున్న ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు విడుదల కాకపోవడంతో ఫీజుల కోసం స్టూడెంట్స్ను అనేక ఇబ్బందులకు గురిచేస్తున్నాయి. దీంతో విద్యార్థులకు వరంలా ఉండాల్సిన ఫీజు రీయింబర్స్మెంట్ పథకమే ఇప్పుడు వారికి శాపంగా మారింది. ఎక్కడైనా ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు సకాలంలో విడుదల కాకపోతే ప్రైవేట్ కాలేజీలు ప్రభుత్వంపై ఒత్తిడి పెంచాలి. కానీ ఏపీలో ప్రైవేట్ కాలేజీ యాజమాన్యాల రూటే సెపరేటు. వారు ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సింది పోయి స్టూడెంట్స్ను టార్గెట్ చేస్తున్నారు. ఫీజు కడితేనే పరీక్షలకు రండి అంటూ విద్యార్థుల ముఖంపైనే డైరెక్ట్గా చెప్పేస్తున్నారు. దీంతో అటు విద్యార్థులు ఇటు వారి తల్లిదండ్రులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. ఇక విద్యార్థులను ఫీజు కోసం ఇబ్బంది పెట్టే కాలేజీల లిస్టులో విజ్ఞాన విద్యా సంస్థలు ఫస్ట్ ప్లేస్లో ఉన్నాయి. ఏపీలో దశాబ్దాలుగా పాతుకుపోయింది ఈ విద్యా సంస్థ. ఇక ఈ విద్యా సంస్థల అధినేత ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో ఉన్న టీడీపీకి చెందిన నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు. ఈయన పాలనలో ఉన్న విజ్ఞాన విద్యా సంస్థలు ఫీజు రీయింబర్స్మెంట్తో సంబంధం లేకుండా ఫీజు చెల్లించాల్సిందేనని విద్యార్థులపై ఒత్తిడి చేస్తున్నాయట. ఫీజు క్లియరెన్స్ లేకపోతే పరీక్షలు రాసేందుకు కూడా వీల్లేదంటూ ఆంక్షలు పెడుతున్నాయట. ఒక్క విజ్ఞాన్ మాత్రమే కాదు, డిమాండ్ ఉన్న చాలా ప్రైవేట్ కాలేజీలు కూడా ఫీజుల కోసం స్టూడెంట్స్ పై ప్రెషర్ పెడుతున్నట్లుగా సమాచారం. దీంతో ఎగ్జామ్స్ టైంలో స్టూడెంట్స్ మెంటల్గా చాలా డిస్టర్బ్ అవుతున్నారు. అటు విద్యార్థుల పరిస్థితి చూసి వాళ్ళ పేరెంట్స్ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏపీ ప్రభుత్వం ఫీజు రీయింబర్స్మెంట్ చెల్లించడం కాస్త లేట్ అవుతుందని తెలుసుకున్న ప్రైవేట్ కాలేజీ యాజమాన్యాలు విద్యార్థులను ఫీజుల కోసం పీక్కు తింటున్నాయి. వాళ్లను పరీక్షలు రాయకుండా నిలిపివేయాలనే బుద్ధిలేని నిర్ణయాలు తీసుకుంటున్నాయి. అలాగైనా విద్యార్థుల తల్లిదండ్రులు భయంతో ఫీజు చెల్లిస్తారనే కన్నింగ్ స్ట్రాటజీని ఫాలో అవుతున్నాయి. ఇక సరైన ఆక్యుపెన్సీ లేక ఇబ్బంది పడుతున్న కళాశాలలు పెండింగ్లో ఉన్న ఫీజులను క్లియర్ చేయమని విద్యార్థులపై ఒత్తిడి తెస్తున్నా వారిని పరీక్షలు రాయకుండా ఆపేందుకు మాత్రం సాహసించడం లేదు. పెద్ద పెద్ద కాలేజీ యాజమాన్యాలే ఇలాంటి వైఖరిని ప్రదర్శిస్తున్నాయి. దీంతో ఆయా కాలేజీల్లో చదువుకుంటున్న విద్యార్థులు మానసిక వేదనకు గురవుతున్నారు. దువ్వాడలోని విజ్ఞాన్ కళాశాలకు చెందిన విద్యార్థి తల్లిదండ్రులు మాట్లాడుతూ ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు పెండింగ్లో ఉన్నా ప్రభుత్వం సకాలంలో వాటిని విడుదల చేయడం లేదన్నారు. ప్రభుత్వం నుంచి ఈ ఖాతా కింద కళాశాలలకు దాదాపు నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు పెండింగ్లో ఉన్నాయన్నారు. తమ కుమారుడు విజ్ఞాన్లో ఇంజనీరింగ్ చదువుతున్నాడని, పెండింగ్లో ఉన్న ఫీజును క్లియర్ చేయకుండా పరీక్ష రాయడం కుదరదని కాలేజీ వాళ్ళు చెప్పారన్నారు. దీంతో తమ పిల్లవాడు ఇతర క్లాస్మేట్స్ ముందు ఇన్సల్ట్గా ఫీల్ అయ్యాడని చెప్పారు. తమ కుటుంబం ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నందున చెల్లించలేకపోతున్నామని తెలిపారు. ఫీజు చెల్లించడానికి వడ్డీకి రుణం తీసుకోవడానికి కూడా ప్రయత్నిస్తున్నామని చెప్పారు. తమ కుమారుడు మెరిట్ విద్యార్థిని, మేనేజ్మెంట్ అతన్ని పరీక్ష రాయడానికి అనుమతించకపోతే అది ఖచ్చితంగా అతని భవిష్యత్తు నాశనం చేస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఫీజు రీయింబర్స్మెంట్పై ఏపీ సర్కార్ కూడా క్లారిటీ ఇవ్వడం లేదు. అయితే వాయిదా పద్ధతిలో ఆ బకాయిలను క్లియర్ చేయబోతున్నట్లు తెలుస్తోంది. దీంతో కాలేజీ యాజమాన్యాలు విద్యార్థులపై మరింత ఒత్తిడి పెంచే ప్రమాదం ఉంది.
అయితే సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం ఫీజు రీయింబర్స్మెంట్ పథకం కింద ఉన్న ఏ విద్యార్థిని పెండింగ్ ఫీజు పేరుతో పరీక్ష రాయడాన్ని ఏ కళాశాల కూడా ఆపకూడదు. కానీ ఏపీలో ప్రైవేట్ కాలేజీలు ఈ మార్గదర్శకాలను అస్సలు పట్టించుకోవడం లేదు. మరి ఏపీ ప్రభుత్వమైనా ఈ విషయంలో జోక్యం చేసుకుంటుందా? ప్రైవేట్ కాలేజీల యాజమాన్యాల అరాచకాలకు ఫుల్ స్టాప్ పెడుతుందా? లేదా తమ లీడర్ల కాలేజీలే కదా అని పట్టించుకోవడం మానేస్తుందా అన్నది చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.